అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఒక సగటు ఉద్యోగి ఆవేదన అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఉద్యోగ సంఘ నాయకులనైతే ఏకిపారేశారండి ఒక సగటు ప్రభుత్వ ఉద్యోగి. ముఖ్యంగా స్వయం ప్రకటిత నాయకులమని చెప్పుకుంటూ ఈ రాష్ట్రంలోని ఉద్యోగుల జీవితాలతో ఆటలాడుకుంటున్న నాయకులారా, మీకు శతకోటి నమస్కారాలు. ఇక ఒకప్పుడు ఉద్యోగుల హక్కుల కోసం పోరాడే నాయకత్వం అయితే ఉండేది. కానీ ఈరోజు ఆ సంఘాలు అంటే ఉద్యోగుల రక్షణ కాదు, కేవలం స్వప్రయోజనాల కోసం పనిచేసే సంస్థలు అయ్యాయి. ఇక ఎన్జిఓ సంఘం గౌరవం నుండి గల్లీ వరకు. ఒకప్పుడు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ పేరు వస్తేనే ప్రభుత్వం వణికిపోయేది. సుధాకర్ ప్రసాద్ గారు, అశోక్ బాబు గారు కాలంలో ఐఏఎస్లు, మంత్రులు గౌరవంగా అయితే ఎదురు చూశారు. కానీ ఇప్పుడు ఆ సంఘం పేరు వినగానే ఉద్యోగులకే సిగ్గుగా మారింది. నాయకులు నిజమైన ప్రతినిధులను ఎన్నిక చేయకుండా తమ చుట్టూ భజన పరులను ఉంచుకుంటున్నారు. ఇప్పుడు పరిస్థితి రాష్ట్రం మొత్తానికి పోరాడే బదులు తమ బదిలీలు నిలుపుకునే నాయకులు మాత్రమే మిగిలారు. ఇక ఫలితం ఏంటంటే సంఘం బలహీనమైంది. సచివాలయం గేటు బయట నేల మీద కూర్చునే పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా జీతాలు ఆలస్యం, జీపీఎఫ్ లోన్లు ఆగిపోవటం, ఎఫ్టీఏ టీఏలు లేట్ అవ్వటం, సరెండర్ లీవ్లు లేకపోవటం, ఇవన్నీ ఉద్యోగులు దైనందిన కష్టాలు అయ్యాయి. కానీ నాయకులు మాత్రం టీవీలో మేం చేస్తున్నాం, మేమే కాపాడుతున్నాం అంటూ ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. ఇక బొప్పరాజు గారు చెప్పినట్లు మాటలు చాలా, ఫలితాలు ఎక్కడ? మునపటి ప్రభుత్వ కాలంలో ఉద్యోగులకు 63 జీవోలు వచ్చాయి. కానీ ఈ 2.5 సంవత్సరాల్లో ఒక్క జీవో కూడా రాలేదు. ఇది మీ అసమర్థ నాయకత్వానికి నిదర్శనం. ఇక రాజధాని, కరోనా, జీతాలు ప్రతి విషయంపై భజనే. రాజధాని ఎక్కడ పెట్టినా సరే అంటారు, కరోనా టైంలో జీతాలు కట్ చేసినా సరే అంటారు, ఎలక్షన్లు జరగకపోయినా సరే అంటారు. ఇలా ప్రతి విషయానికి సరే సార్ అని చెప్పే నాయకులు ఉద్యోగుల గొంతుక ఎలా అవుతారు? ఇక ముఖ్యంగా ఉద్యోగులకు కావాల్సింది పోరాటం కాదు, భజన. మునపటి రోజుల్లో స్ట్రైక్ చేస్తే రెగ్యులరైజేషన్ వచ్చింది, 43% ఫిట్మెంట్ కూడా వచ్చింది, డిఏలు రెగ్యులర్గా వచ్చాయి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ప్రతి నెల జీతం పొందేవారు. ఇప్పుడైతే జీతం వచ్చే తేదీ కూడా ఊహించలేని పరిస్థితి. ఎంతమంది ఉద్యోగులు అప్పులు చేసి జీవిస్తున్నారో తెలుసా? రోజువారీ జీవితం చాలా దారుణమైపోయింది. నూనె 70 రూపాయల నుండి 170 రూపాయలు అయింది. పెట్రోల్ 115 రూపాయలు దాటింది. కూరగాయల రేట్లు ఆకాశాన్ని తాకుతున్నాయి. కానీ జీవితంలో ఒక్క రూపాయి కూడా మిగలటం లేదు, అంటే పెరగటం లేదు. 4,500 రూపాయల జీతంతో పనిచేసే కాంట్రాక్ట్ ఉద్యోగి ఈరోజు ఏ విధంగా జీవిస్తున్నాడో మీకు తెలుసుకుంటారా నాయకులారా? ఇక నాయకుల విలాసం వర్సెస్ ఉద్యోగుల వేదనండి. మీరు వైట్ అండ్ వైట్ వేసి ఎన్నో వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. కానీ సాధారణ ఉద్యోగి జీతం ఆలస్యం అవుతుందో ఏమో అని ఎదురు చూస్తూ రాత్రులు కంటతడి పెట్టుకుంటున్నారు. సత్యం ఒకటే, ఐక్యత శక్తి అండి. ఇప్పటికైనా ఆత్మ పరిశీలన చేసుకోండి. మీలో ఎవరు పెద్దవారో ఎవరు చిన్నవారో అని తగవులు ఆపండి. ఉద్యోగుల కోసం ఒకే స్వరంతో పోరాడండి. మీరు ఒకరిపై ఒకరు పోరాడితే చరిత్ర మిమ్మల్ని ఉద్యోగులను నాశనం చేసిన నాయకులుగా మాత్రమే గుర్తించుకుంటుంది. ముఖ్యంగా మేము అడుగుతున్నది సులభం అండి. PRC కావాలి, సిపిఎస్ రద్దు కావాలి, డిఏలు రెగ్యులర్ కావాలి, జీపీఎఫ్ ఏపీజీఎల్ఐ లోన్లు సమయానికి రావాలి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు రెగ్యులర్ కావాలి. ఇవి అడగటం పాపమా? ఇవి సాధించడమే మీ నాయకత్వానికి గౌరవం. మిగిలినది అంతా భజన మాత్రమే. మా జీతాలు ఆలస్యం అవుతున్నాయి, కానీ మీ BMW కార్లు మాత్రం సమయానికి సర్వీసింగ్ అవుతున్నాయి. ఇదే మా పరిస్థితి. ఈ విధంగా ఒక సగటు ప్రభుత్వ ఉద్యోగి ఈ విధంగా నాయకులకి తమ ఆవేదననైతే సోషల్ మీడియా వేదికగా అయితే వెళ్ళబుచ్చుకుంటున్నారండి. ఏది ఏమైనా ఉద్యోగ సంఘ నాయకులు వీటన్నింటిని దృష్టిలో ఉంచుకొని ఇక నుంచైనా ఉద్యోగులకి మెరుగైన అవసరాలన్నీ, అంటే వారు కొత్తగా అడిగినటువంటి ఏమీ లేవు, ఖచ్చితంగా వారికి రావాల్సినటివి మాత్రమే వారు అడుగుతున్నారు. వారికి రావాల్సినటువంటి ఎందుకు ఇంత ఇదిగా అడగాలి? ప్రభుత్వం ఇవ్వాల్సిన వారి హక్కుగా ఇవ్వాల్సినవే కదా, వారికి ఏమన్నా ఉచిత పథకాల్లాగా ఏమన్నా అందిస్తున్నారంటే ఏమీ లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం కూడా ఈ విషయాలన్నింటినీ జాగ్రత్తగా దృష్టిలో ఉంచుకొని ఇవన్నీ కూడా ఖచ్చితంగా క్లియర్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం 18 నెలలు గడిచింది అధికారంలోకి వచ్చి, ఎలాంటి పురోగతి కనిపించటం లేదు. ముఖ్యంగా జీతాలు కొంచెం లేటుగా వచ్చాయి, ఇప్పుడైతే కరెక్ట్గా వస్తున్నాయి కదా అంటున్నారు. చాలామందికి కరెక్ట్గా అయితే రావటం లేదండి. అతి తక్కువ మందికి మాత్రమే ఉద్యోగులకు కానీ పెన్షనర్లకు కానీ అతి తక్కువ మందికి మాత్రమే 1-2 తారీఖుల్లో జీతాలు అనేటివి జమ అవుతున్నాయి. చాలామంది జీతాలు పెన్షన్లు చాలా లేటుగా అయితే జమ అవుతున్నాయి. ఇప్పటికీ 10వ తేదీ వస్తుంది, అంటే ఈరోజు 9వ తేదీ 10వ తేదీ, కానీ ఇప్పటికీ కూడా కొంతమందికి జీతాలు అయితే జమ కాని పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఏది ఏమైనా ప్రభుత్వం ఉద్యోగులకి ఖచ్చితంగా మంచి రోజులు తీసుకొని వస్తుందని నమ్మకంతో అయితే ఉద్యోగ పెన్షనర్లు జీవిస్తూ ఉన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.